దేవయానికి ఏమాత్రం అనుమానం రానియలేదు వీళ్ళిద్దరూ. శర్మిష్ట మామూలుగానే దేవయాని కలుస్తుంది, అన్ని విధాలుగా మాట్లాడుతుంది, అన్ని మంచి చెడులు మాట్లాడుకుంటున్నారు. ఇద్దరు బాల్య మిత్రావస్థలోనే ఉన్నారు కదా, మాట్లాడుకుంటున్నారు. వాళ్ళు కొన్నాళ్ళు అంటే ఒక 15 సంవత్సరాలు 16 సంవత్సరాలు గడిచిపోయాయి ఇలా. ఈలోపు ఇంకొక పిల్లాడు ఈ యొక్క దేవయానికి కలిగాడు. మొదటి పిల్లాడిని యదు అని పేరు పెట్టారు. రెండవ వాడికి తుర్వసుడు అని పేరు పెట్టారు. ఇక్కడ శర్మిష్టకి ముగ్గురు కొడుకులు పుట్టారు. వాళ్ళు దుహ్యుడు, అను, పురూరవుడు. ఈ పిల్లలు ఉద్యానవనంలో తిరుగుతూ ఉంటే అసలు ఇంతకీ ఇదంతా దేవయానికి ఎందుకు అర్థం కాలేదు అంటే, ఆమె రాణివాసంలో ఉంది, రాచకార్యాల్లో ఉంది. శత్రువుల గురించి ఆమె ఎంతోగానో గూఢచారులను నియమించటం, శత్రువుల గురించి వాళ్ళ యొక్క సమాచారాలని రాబెట్టటం, ఆర్థికపరమైన విషయాలు అందరినీ చూసుకోవటము, ఎవరున్నారు ఎవరు లేరు ఏంటి, ఈ యొక్క రాచకార్యాల్లో చాలా దృష్టి పెట్టింది. అంతేకాదు, స్వతహాగా బ్రాహ్మణ స్త్రీ కాబట్టి ఆమె తన అనుష్ఠానాలన్నీ, తపస్సు, నిష్ఠ ఇవన్నీ వీటిలో ఉండిపోయింది ఆమె. ఈ యయాతి మహారాజు శర్మిష్ట ఏం చేస్తున్నారో ఆమెకు అర్థమే కాలేదు అసలు. తరువాత కొన్నాళ్లకి ఆ ముగ్గురు పిల్లలు, ఎవరు శర్మిష్ట పిల్లలు, ఆ యొక్క ఉద్యానవనంలో ఉన్నప్పుడు యయాతి ఈ యొక్క దేవయాని ఇద్దరూ అక్కడికి వెళ్ళి ఆ యొక్క పిల్లల్ని చూసినప్పుడు దేవయాని భర్తను అడిగింది, వీళ్ళెవరో రాజు పుత్రుల్లాగా ఉన్నారు, వీళ్ళ తల్లిదండ్రులు ఎవరై ఉంటారు అని. యయాతి ఏం మాట్లాడలేదు. ఆ పిల్లల్ని పిలిచింది, బాబు ఇటు రండి అని. మిమ్మల్ని ఈ మధ్య నేను చాలా చూస్తూ ఉన్నాను ఇక్కడ, మీ తల్లిదండ్రులు ఎవరు, మీరెక్కడి వాళ్ళు అడిగింది. వాళ్ళు చాలా క్లియర్గా చెప్పేశారు, శర్మిష్ట మా తల్లి, మా నాన్నగారు వీరే యయాతి మహారాజు గారు అని. అంతే, పిడుగుపడ్డట్టు అయింది నెత్తి మీద. చాలా బాధపడింది. ఈలోపు శర్మిష్ట వచ్చింది. ఏమే శర్మిష్ట, ఎంత పని చేశావు? నేను నిన్ను ఏ రోజైనా దాసిలాగా చూశానా? నా సోదరిలాగా అనుకున్నాను కదా. నువ్వు చివరికి నీ యొక్క రాక్షస బుద్ధిని పోనిచ్చావు కాదు, నీ జాతి లక్షణమే ఇది అని రకరకాలుగా మాట్లాడింది.